దైవం ఎక్కువగా కలిగిన వ్యక్తి మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి అని ఎమ్మెల్యే అన్నా రాంబాబు అన్నారు. సిఎం జగన్మోహన్ రెడ్డికి నమ్మిన నాయకుడిగా ఉన్న వ్యక్తి అని వారన్నారు. 42 రోజులు మాత్రమే ఉన్నదని, అందుకు అనుగుణంగా మనం అందరం కలిసి పార్టీ అభ్యర్థుల గెలుపు కృషి చేయాలని కోరారు.
ఒక ప్రణాళిక ప్రకారం మనమందరం ముందుకు సాగాలని అన్నారు. జగనన్న చెప్పిన మాట కోసం కట్టుబడి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎక్కడా వెనుకడుగు వేయకుండా నిరంతరం సేవ చేసిన వ్యక్తి అని వారు అన్నారు. చంద్రబాబు నాయుడు అన్నీ నేనే చేశాను అని చెప్పుకుని ప్రయోజనం కోసం పాకులాడుతున్నారని ఎద్దేవా చేశారు. మహిళలకు కుచ్చుటోపీ పెట్టిన వ్యక్తి అని వారన్నారు. బీసీలకు రిజర్వేషన్ ప్రకారం అన్ని విధాలుగా అండగా నిలిచిన వ్యక్తి మన ముఖ్యమంత్రి అన్నారు. మార్కాపురంలో అభివృద్ధి జరగలేదని చెప్తున్నారని, మెడికల్ కాలేజీ రెండవ లైన్, సాగర్ పైప్ లైన్, పొదిలి పెద్ద చెరువు తీసుకుని వచ్చిన ఎమ్మెల్యే సోదరుడు కేపీ నాగార్జున రెడ్డి అని, ఎమ్మెల్యే సోదరుడు కేపీ నాగార్జున రెడ్డి అని అన్నారు. జగన్ బొమ్మతోటి నేను చెవిరెడ్డి ఇద్దరం పోటీలో ఉన్నామని, భారీ సంఖ్యలో గెలిపించాలని ఆయన తెలిపారు.
అసెంబ్లీ శాసనసభ సమన్వయకర్త పెద్దలు అన్నా రాంబాబు గారిని అధ్యక్షత వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వర్ధిల్లాలి జై జగన్ అన్నా రాంబాబు గారి నాయకత్వం.
ఎంతసేపు ఉన్నా కానీ గుడ్డగాల్చి మన నెత్తినేయడం, బురద తీసుకొచ్చి మన మొత్తం ముఖాన పోయడమే పనిగా పెట్టుకున్నారు. కానీ ఇంకొక ఆలోచన లేదు ఈ ప్రతిపక్షాలకి. ఎంత దుర్మార్గమయ్యా అంటే వాలంటీర్ వ్యవస్థ మీద ఎప్పుడూ కుళ్ళే, వాలంటీర్లు అంటే ఎప్పుడూ కుళ్ళే ఆయనకి. ఎప్పుడెప్పుడు వాలంటీర్లను తీసేద్దామా, ఇంకా అవకాశం ఉంటే ఇంకా ఏమైనా చేద్దామా అని చెప్పేసి దుర్మార్గపు ఆలోచనలు చేసేటువంటి ఆలోచన విధానంతో ఉన్నాడు. ఈరోజు 1వ తేదీ అవ్వా తాతలకు లేదా అంగవైకల్యం కలిగిన వారికి ఈరోజు ఉదయమే 5 గంటలకు పోయి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చేటువంటి వాళ్ళు వాలంటీర్లు. ఆ వాలంటీర్ల ద్వారా డబ్బులు ఇవ్వకూడదని చెప్పేసి దుర్మార్గంగా నిలుపుదల చేసినటువంటి గనుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన మిత్ర బృందం. ఇంతకన్నా ప్రజల మీద ఆకాంక్ష లేదు అనే దానికి ఏమి నిదర్శనం కావాలా? ఇవన్నీ మనం దయచేసి ప్రజలకు తెలియపరచాల. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, ఓటర్లకే కాదు మనం తిరగాల్సింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదని తెలిసినా కొత్త పార్టీలకు వాళ్ళు ఎవరన్నా ఓటు వేస్తారనేటువంటి అభిప్రాయం మనకు ఉన్నప్పటికీ కూడా ఆ అభిప్రాయాన్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా వారికి కలిగి
ఇద్దరు కలిసి ప్రయాణం చేయబోతున్నా, నేను కుటుంబంలో కూడా ఉండబోతున్నా. మీరు ఉండగలరా కుప్పంలో కాపురం అని అడుగుతున్నా. నేను 35 సంవత్సరాలు అయిన ముఖ్యమంత్రిగా కాకముందు నుంచి 35 సంవత్సరాలుగా వాళ్ళు ఎమ్మెల్యే గెలిపిస్తే ఇంతవరకు తన సొంత ఇల్లు కూడా కుప్పంలో కట్టుకోరు. ఓటు వేయించుకునే ప్రజలు వదిలేస్తున్నాం అంతే. 35 సంవత్సరాల ముందు కుప్పం నుంచి నేను శాసనసభ్యుని చేస్తే 35 సంవత్సరాలు నీకు ఇల్లు ఎక్కడంటే నా ఇల్లు హైదరాబాద్ అంటావు తప్ప కుప్పం అనలేవు. ఈరోజు నేను చెప్తున్నా, నా ఇల్లు ఎక్కడంటే నా ఇల్లు మార్కాపురంలో పొదిలి దగ్గర నేను ధైర్యంగా చెప్పగలను.